Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే శనివారం లాగండి. శనివారం మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ వరకు అయితే సరిపోయిందండి. ఇక్కడ ఏంటంటే గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేశానండి. ఎందుకంటే ఆయిల్ ఇవన్నీ పడతాయి కదండి. ఇంకా ఆయిల్ మొత్తం అయితే పోయేటట్టుగా సరుపుతో అయితే క్లీన్ చేశాను అనమాట. ఆ వీడియో అయితే తీయలేదండి. అంటే కెమెరా ఆన్ అయింది అనుకున్నాను కానీ ఆఫ్లో ఉందండి. అందువల్ల క్లిప్ అయితే మిస్ అయిందనమాట. చూసారా, టైం అయితే ఇప్పుడు 6 అయిందండి నైటు. ఇంక ఇప్పుడైతే ఇంక ఇవన్నీ నీట్గా కడిగేసాను కదండి. అవన్నీ కడిగేటప్పుడు ఏంటంటే కింద పెట్టాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి గ్యాస్ కౌంటర్ మీద అయితే సర్దుకుంటున్నానండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట. అంటే ప్రతి శనివారం అయితే వారానికి ఒకసారి అయితే హౌస్ మొత్తం అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంకా మేమిద్దరమే కాబట్టి పెద్దగా పాడవదనమాట, అందుకని చెప్పండి. ఇంక ఇక్కడైతే హౌస్ అయితే నీట్గా అయితే సర్దేశానండి. ఇక్కడ కూరగాయలు ఇవన్నీ అయితే నైట్ మధ్యాహ్నం చేసి ఇంక అట్లాగే బుట్టలోనే పెట్టేసాను అనమాట. అందుకని చెప్పి ఇంక అవి కూడా అయితే తీస్తున్నానండి. అక్కడ ఏంటంటే రైస్ది డ్రమ్ ఉంటుందండి. మేము రైస్ అయితే డ్రమ్లోనే పోసుకుంటాం అనమాట. ఇక్కడ గిన్నెలన్నీ అయితే కడిగేసానండి. మిక్సీ ఇంక ఇవన్నీ ప్రతి వారం అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇంకెక్కడైతే ఇంకా బెడ్రూమ్ అనమాట. మాదైతే డబుల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ బెడ్షీట్ ఉంది కదండి. ఆఫ్టర్నూన్ అయితే పడుకొని లేచామన్నమాట. అంటే ఏసీ వేసుకుంటాం కదండి. ఏసీ వేసుకున్నప్పుడు బెడ్షీట్ అయితే కప్పుకున్నాం కదా, అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే ఇంకా బెడ్షీట్ ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్దేశానండి. ఇంకెప్పుడైనా బయటికి వెళ్ళేసి వస్తే ఏంటంటే డ్రెస్సులు ఉంటాయి కదండి, డ్రెస్సులు టవల్స్ ఇవన్నీ ఏంటంటే చైర్ మీద వేస్తానమాట. ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే సర్ది పెట్టి షెల్ఫ్లో అయితే పెడుతున్నానండి. ఇంక బెడ్షీట్ కూడా మార్చాలన్నమాట. ఎందుకంటే వారం అవుతుందండి, వారం కాదులే ఒక 10 డేస్ అవుతుందన్నమాట. వారానికి ఒకసారి అయితే బెడ్షీట్ ఇవన్నీ మారుస్తుంటానండి. ఇంకా హాల్లో కూడా ఒక బెడ్షీట్ ఉందండి. ఇంక ఇది ఒక బెడ్షీట్ అనమాట. ఈ రెండు మార్చేస్తానండి. తర్వాత ఇంకో బెడ్షీట్ అయితే మారుస్తాను. ఇది వాషింగ్ మిషన్లో అయితే వెయ్యాలన్నమాట. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. చూసారా, మాదైతే ఆర్ఆర్ అనమాట. చాలా పెద్దదండి బెడ్ అయితే. ఇంక ఇవన్నీ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నాకు బెడ్కి ఇంకా బెడ్షీట్ వేయడం అంటే చాలా కష్టం అండి. ఇద్దరు ఉండాలన్నమాట. ఎందుకంటే అది చాలా వెయిట్ అండి, ఇంకా పైకి ఎత్తాలండి. ఇంక అందుకని చెప్పి నేనైతే వేయలేదు. మా వారు వచ్చాక నైట్ అయితే ఇంకా వేస్తారు, ఇద్దరం అయితే వేస్తామండి. ఇంకా చూసారా, ఇంక ఇప్పుడైతే కసువు అయితే ఊడుస్తున్నానండి. ఇల్లు కూడా తుడవాలన్నమాట. ఇంకెందుకంటే వారానికి ఒకసారే కదా, పెద్దగా మేమిద్దరమే కాబట్టి పెద్దగా పాడవదనమాట. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడైతే ఇంకా బెడ్రూమ్లో నుంచి అయితే ఇక్కడ డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఏంటంటే కొంచెం లైటింగ్ అయితే కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. అక్కడ కూడా అయితే ఊడుస్తున్నానండి. ఇంకా డైనింగ్ ఏరియా, డబుల్ బెడ్రూము, ఇంకా హాల్ అనమాట. హాల్ అయితే టీవీ ఉంటుందండి, ఒక కిచెన్ అనమాట. ఇలా ఉంటుందండి మా హౌస్ అయితే. ఇప్పుడు నేనైతే బయటికి వెళ్ళేసి ఇంకా బట్టలు తీసుకురావాలండి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను అనమాట. ఇంకా బట్టలు తీసుకొచ్చి ఇంక వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు అయితే బయట ఆరేసి రావాలండి. ఇంకా ఈ బెడ్షీట్ కూడా అయితే మారుస్తానండి. ఈ రెండు ఒకేసారి వేసాను అనమాట. ఇంకో సెట్ అయితే ఉందండి నా దగ్గర, రెండు సెట్లు ఉన్నాయి అనమాట. ఇంకెప్పుడు వారం వారం అయితే చేంజ్ చేస్తాను. ఇక్కడ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానండి. మేము ఉండేది అపార్ట్మెంట్లో కాబట్టి బట్టలు అయితే బయట వరండాలు అయితే ఆరేసుకుంటామండి, తీగ కట్టేసుకొని. ఇక్కడైతే బట్టలు తీసుకెళ్ళి ఆ బట్టలు తీసుకొచ్చాను కదా, ఈ బట్టలు తీసుకెళ్ళి ఇంకా ఆరేసి రావాలన్నమాట. టైం అయితే 7 అయిందండి. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత అయితే ఇల్లు కూడా అయితే తుడిచానండి. ఇంక అది కూడా నేను ఆన్లో ఉందనుకున్నాను కెమెరా, కానీ ఆఫ్లో ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే చూసారా, ఇంకా మా వారు వచ్చాక ఇద్దరం కలిసి బెడ్షీట్ అయితే వేసామండి. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ వేసిన దానికంటే కూడా 1 ఇయర్ అయిందండి. నా దగ్గర ఏంటంటే మాకు అసలు బెడ్షీట్లు ఊరికే చినిగిపోతుంటాయండి. మా బెడ్రూమ్ లైటింగ్ అంటే కెమెరా అయితే క్యాప్చర్ చేయట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. 7 అయిందనమాట. ఇప్పుడైతే ఎండు చేపలు అయితే ఉన్నాయండి, మా వారు తీసుకొచ్చారనమాట. నేనైతే ఫస్ట్ డేక్ష అయితే పెట్టాను కదండి, ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసానండి. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట. ఈ ఎండు చేపల కర్రీలో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే టమాటాలు అయితే బాగా మగ్గుతాయి అనమాట. కలర్ఫుల్ ఉంది కదండి చూడ్డానికైతే. నెక్స్ట్ అయితే ఇంకా ఎండు చేపలు అయితే నీట్గా అయితే కడుక్కున్నానండి. ఎందుకంటే కింద గిన్నె పెట్టాను అనమాట, వాసన వస్తాయి కదండి ఎండు చేపలు అంటే. ఇంకా ఉప్పు ఇవి వేసి బాగా నీట్గా అయితే కడిగేసానండి. సముద్రపు చేపలు ఏం కాదనమాట. ఇక్కడ చూసారా బాగా అయితే మగ్గిందండి టమాటా ముక్కలు అయితే. ఇప్పుడైతే ఎండు చేపలు అయితే వేస్తున్నానండి. ఎండు చేపలు వేసాక మనం ఒక 10 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ ఇవన్నీ పడతాయి అన్నమాట. అయితే ఆయిల్ ఇవన్నీ పట్టేసి ముక్క అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసానండి, ఒక స్పూన్ అనమాట. ఒక స్పూన్ అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకుంటానండి నేను. ఈ పొడి అయితే వేసాను అనమాట. చాలా సింపుల్గా అయితే బాగుంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. ఇక్కడ చూసారా ఉడుకుతుందనమాట కర్రీ అయితే. నేను ఎప్పుడైనా సరే కొత్తిమీర ఏంటంటే ఉడికేటప్పుడు వేస్తానండి. ఉడికేటప్పుడు వేస్తే ఏంటంటే ఈ కొత్తిమీర ఈ కర్రీతో పాటు ఉడికి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట కర్రీ అయితే. చూసారా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారా చాలా బాగుందండి, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది, తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching.